గురుగారు, అలాగే ఇప్పుడు పడక గదిలో చనిపోయిన వారి ఫోటో ఉండకూడదు అంటారు. ఎంతవరకు నిజం? ఒకవేళ పెట్టుకోవాల్సి వస్తే అంటే మనకి మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ లైక్ అమ్మ, నాన్న, లేదా పిల్లలే అవ్వచ్చు, ఎవరో ఒకరు ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా. సో లేచినప్పుడు వాళ్ళ ఫోటో, వాళ్ళ ముఖం చూడాలి, పడుకునేటప్పుడు వాళ్ళ ముఖం చూడాలి అనుకుంటారు. సో పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా? మీ మాటల్లో.
బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు.
ఓకే.
అయితే చనిపోయిన వాళ్ళ ఫోటోలు ఎక్కడ పెట్టకూడదంటే పూజా గదిలో పెట్టకూడదు.
కానీ ఇప్పుడు పూజ గదిలోనే పెడుతున్నారు.
పూజ గదిలో పెడుతున్నారు. అంతేకాదు బ్రతికున్న బాబాజీలు, గురువులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళ ఫోటోలు కూడా పెడుతున్నారు.
<laughs> ఎస్.
శాస్త్రం ఏం చెప్తుందంటే మల విసర్జన చేస్తున్నటువంటి వాళ్ళ ఫోటోలు దేవుడు పక్కన పెట్టకూడదు. అది శాస్త్రం.
ఓ.
అంటే వీళ్ళ ఎవరో ఇప్పుడు ఒక స్వామీజీ ఉంటాడు, వాడి ఫోటో ఇందులో పెడుతున్నారు. ఒక గురువు అని చెప్పేసి ఒక టెంపుల్ ఏదో కడతాడు, వాడు కబ్జా చేసి కడతాడు టెంపుల్. సో వాడి అయినా సరే వాడి ఫోటో ఇందులో పెడతారు. వాడు మలమూత్ర విసర్జనలు చేస్తున్నాడు కదా, బ్రతికున్నాడు కదా, వాడి ఫోటో ఎట్టి పరిస్థితుల్లో కూడా పూజా గదిలో పెట్టుకోకూడదు.
అవును. ఓకే.
అండ్ జన్మనిచ్చినటువంటి తల్లి ఫోటో తను చనిపోతే పెట్టొద్దని చెప్పిన బుద్ధిహీనుడు ఎవడు? తండ్రి పెంచి పెద్ద చేసి రక్తమాంసాలు ఇచ్చినటువంటి తల్లిదండ్రుల ఫోటోలు పెట్టుకోవద్దని ఎవరు చెప్పారు?
అంటే ఏమంటారంటే చనిపోయిన వాళ్ళు కదా కల్లోకి వస్తారు, ఇబ్బంది పెడుతుంటారు, వాళ్ళ ఆత్మలై తిరుగుతుంటారు, ఈ అపోహ క్రియేట్ చేసేసారు.
అపోహ క్రియేట్ చేశారు. ఎవరి ఫోటోలు పెట్టకూడదంటే సూసైడ్ చేసుకొని చచ్చిపోతారు కదా.
<chuckles> ఎస్.
ఇప్పుడు నాకు తెలిసిన ఒక వ్యక్తి రైలు పట్టాల కింద బుర్ర పెట్టేశాడు, ఇదే భరత్ నగర్ రైల్వే స్టేషన్లో.
బా.
వాళ్ళ భార్య ఆ ఫోటోలన్నీ తీసి దాచేసింది. దాంట్లో ఒక అర్థం ఉంది. ఎందుకనంటే వాడు సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు, మంచి బలంగా ఉన్నాడు. ఆ బాడీయే 10 minutes కొట్టుకుందంట. ఆ బాడీ చనిపోయేటప్పుడు చూసిన వాడు అక్కడ ఉన్నటువంటి వాడికి 3 days జ్వరం వచ్చేసింది.
బా.
కాబట్టి అటువంటి వాళ్ళ ఫోటోలు పెట్టుకోవద్దన్నారు. అంతేగాని బలవంతమైన చావుకి అండ్ డెఫినెట్గా ఫోటో పెట్టుకుంటేనే రారు, పట్టుకోవాలి వీళ్ళని దెయ్యాలు అని అనుకుంటే వాళ్ళ దెయ్యాల కింద ట్రాన్స్ఫర్మ్ అయ్యి మారి ఖచ్చితంగా ఫోటోలు లేకపోయినా వచ్చి పట్టుకుంటారు.
బలవంతమైన చావు కాబట్టి. ఎస్.
అయితే వీళ్ళకి ఏంటంటే ఎందుకోసం అలా చెప్పారంటే చనిపోయిన వాళ్ళని తలుచుకుంటూ 24 గంటలు వీళ్ళు బాధపడిపోయి డిప్రెషన్కి వెళ్ళిపోతారు అన్న ఉద్దేశంతో కొంతకాలం పాటు దూరంగా ఉంచుతారు ఆ ఫోటోలని, జీవితకాలం పాటు కాదు.
బాధపాటు. కానీ జీవితకాలం పాటు కాదు.
ఇప్పుడు అందుకోసం కొద్ది రోజులు వాళ్ళు దాచుకోమనండి ఇంట్లో. తర్వాత వాళ్ళు ఏమన్నా తల్లిదండ్రులు చచ్చిపోతే వీళ్ళు ఏమన్నా కాపురాలు చేసుకోవడం మానేశారా, ఉద్యోగాలు చేసుకోవడం మానేశారా?
<chuckles> తినడం మానేసారా?
నెక్స్ట్ డే రోజునే వీళ్ళు వాళ్ళ యొక్క కార్యక్రమాలు వీళ్ళన్నీ కూడా చేసుకుంటున్నారు.
లేచి వెళ్తారు. ఎస్.
సో this is
ఈ రోజుల్లో గురుగారు ఒకవేళ వాళ్ళు ఫారెన్ ఆర్ ఎనీ అదర్ స్టేట్స్లో ఉన్నా కూడా చనిపోతే చూడడానికి కూడా రావట్లేదు.
చూడడానికి కూడా రావట్లా. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకనే వాళ్ళు ఏంటంటే పాపం తల్లిదండ్రులని బ్రతుకున్న వాళ్ళని ఓల్డ్ ఏజ్ హోముల్లో పడేస్తున్నారు.
మరి
అండ్ వీళ్ళు చనిపోయిన తండ్రిని 6 months దాకా రాలేదు వాడు తల్లిని పలకరించడానికి.
బా.
That is the history అనమాట of the great educated youth in India, in modern India. ఇది కాదనమాట మోడర్నిటీ అంటే.
ఎస్.
అందువలన ఖచ్చితంగా తల్లిదండ్రులని ఫోటోలు దర్జాగా పెట్టుకోవచ్చు బెడ్రూమ్లో. ఆ తర్వాత చనిపోయిన వాళ్ళు అందరి ఫోటోలు పెట్టుకోవచ్చు. బలవన్ మరణాలు పొందిన వాళ్ళ ఫోటోలు పెట్టుకోకూడదు. అండ్ చనిపోయిన తల్లిదండ్రులు కొద్ది రోజులు ఒక 2-3 నెలలు పెట్టుకోకుండా ఉండండి.
రైట్.